Hi everyone, నా పేరు Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. మనం లాస్ట్ వీడియోలో డెంగ్యూ అంటే ఏమిటి, డెంగ్యూ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం డెంగ్యూ యొక్క కాజెస్ ఎలా ఉంటాయి, రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరిలో ఎక్కువగా ఉంటాయి, అలాగే డెంగ్యూ వచ్చిన తర్వాత మన బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. ఇప్పుడు మనం డెంగ్యూ యొక్క కాజెస్, రిస్క్ ఫ్యాక్టర్స్ తెలుసుకుందాము. డెంగ్యూ అంటే తెలుసుకుందాం. డెంగ్యూ అనేది మస్కిటో బర్న్ వైరల్ ఇన్ఫెక్షన్. ఇది ఏడిస్ ఈజిప్టై మస్కిటో ద్వారా స్ప్రెడ్ అవుతుంటుంది. యూజువల్ గా డెంగ్యూ అనేది రెయినీ సీజన్ లో కామన్ గా వస్తూ ఉంటుంది. ఇది ఎలా స్టార్ట్ అవుతుందంటే నార్మల్ గా సివియర్ హెడ్ ఏక్ తో, బాడీ పెయిన్, ఫీవర్ తో స్టార్ట్ అయ్యి ఫర్దర్ గా కాంప్లికేషన్స్ లో బ్లీడింగ్, షాక్ వరకు కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం డెంగ్యూ యొక్క స్ట్రక్చర్, ఫంక్షన్ తెలుసుకుందాం. స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ అంటే డెంగ్యూ అనేది ఏడిస్ ఈజిప్టై మస్కిటో ద్వారా స్ప్రెడ్ అవుతుంటుంది. ఈ మస్కిటో బైట్ అనేది యూజువల్ గా డే టైంలో అంటే మార్నింగ్ టైం కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ, అంటే బిఫోర్ సన్సెట్ సివియారిటీ అనేది ఎక్కువగా బైట్ చేస్తుంది అనమాట మస్కిటో. ఈ మస్కిటో ఎక్కడ ఎక్కువగా ఉంటుందంటే breeds in clean stagnant water. అంటే ఎక్కువ అది దాని మస్కిటో యొక్క కౌంట్ ఎక్కడ ఇంక్రీజ్ చేసుకుంటుందంటే క్లీన్ ఉన్న వాటర్ లో ఆ బ్రీడింగ్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంటుంది అనమాట. అంటే బ్రీడ్ అయ్యి మస్కిటో యొక్క కౌంట్ ని ఇంక్రీజ్ చేస్తుంటుంది. ఆ ఇంక్రీజ్ అవడం వల్ల మస్కిటో బైట్ జరిగి మనకి ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంటుంది. ఆ క్లీన్ వాటర్ ఎలా అంటే వాటర్ ట్యాంక్స్ లో కానీ, ఫ్లవర్ పాట్స్ లో కానీ, ఇంకా కూలర్స్ లో వాటర్ లాగా స్టాగ్నెంట్ అయి ఉంటాయి కదా, అలాంటి చోట్ల ఈ మస్కిటో అనేది ఈజీగా బ్రీడ్ అవుతుంది. యూజువల్ గా డెంగ్యూ అనేది ఆర్ఎన్ఏ వైరస్ అనమాట, స్మాల్ ఆర్ఎన్ఏ వైరస్. ఈ ఆర్ఎన్ఏ వైరస్ కూడా ఫోర్ టైప్స్ ఉంటాయి, సీరో టైప్స్ ఉంటాయి వాటిని. ఆ సీరో టైప్స్ లో D N E one two three four అనే సీరో టైప్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక పర్సన్ ఒక సీరో టైప్ తో ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఆ సీరో టైప్ కి లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఆ పర్సన్ కి వస్తుంది. కానీ ఫ్యూచర్ లో మళ్ళీ అదర్ సీరో టైప్స్ అంటే ఇప్పుడు వన్ తో ఇన్ఫెక్ట్ అయితే sero type two three four కూడా ఫర్దర్ గా ఫ్యూచర్ లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు వచ్చిన తర్వాత వాటి యొక్క కాంప్లికేషన్స్ అనేవి సివియర్ గా ఉంటాయి. ప్రీవియస్ గా వచ్చిన దానికంటే ఫ్యూచర్ లో వచ్చే వచ్చే యొక్క కాంప్లికేషన్ సివియారిటీ ఇంకా ఎక్కువ ఉంటుంది. డెంగ్యూ వైరస్ అనేది మస్కిటో బైట్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనకు మస్కిటో బైట్ జరిగినప్పుడు ఆ మస్కిటో బైట్ నుంచి వైరస్ అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత మన మన బాడీలో ఆ వైరస్ అనేది మల్టిప్లై అవుతుంది. ఆ కౌంట్ ఇంక్రీజ్ చేసుకొని మన బాడీలో బ్లడ్ ద్వారా అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. బ్లడ్ ద్వారా స్ప్రెడ్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ మస్కిటో మనల్ని బైట్ చేసినప్పుడు ఆ మస్కిటోకి మన హ్యూమన్ బాడీలో ఉన్న వైరస్ అనేది మస్కిటోకి వెళ్తుంది. ఆ మస్కిటో మళ్ళీ ఇంకొక పర్సన్ని బైట్ చేసినప్పుడు ఆ వైరస్ అనేది ఇంకొక పర్సన్కి ట్రాన్స్మిట్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది మస్కిటో వైరస్ అనేది. ఇది ఒక సైకిల్ అనమాట. ఇప్పుడు మస్కిటో హ్యూమన్ ని బైట్ చేసినప్పుడు ఆ మస్కిటోలో ఉన్న వైరస్ అనేది హ్యూమన్ కి స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు ఈ పర్సన్ ఇన్ఫెక్ట్ అవుతాడు, డెంగ్యూకి ఇన్ఫెక్ట్ అవుతాడు. ఈ ఇన్ఫెక్ట్ అయిన డెంగ్యూ పర్సన్ కూడా సోర్స్ గా యాక్ట్ అవుతారు నెక్స్ట్ ఫర్దర్ ఇన్ఫెక్షన్ కి. ఈ ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ ని మళ్ళీ మస్కిటో బైట్ చేసినప్పుడు ఆ పర్సన్ నుంచి డెంగ్యూ వైరస్ అనేది ఆ మస్కిటోకి స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఈ పర్సన్ నుంచి ఈ మస్కిటోకి వైరస్ స్ప్రెడ్ అయిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అది ఆ మస్కిటో మళ్ళీ ఇంకొక పర్సన్ ని బైట్ చేసినప్పుడు ఆ వైరస్ ఇంకో పర్సన్ కి స్ప్రెడ్ అవుతుంది. ఇది ఒక సైకిల్ టైప్ లో అవుతూ ఉంటుంది అనమాట స్ప్రెడ్డింగ్ అనేది. మస్కిటో నుంచి హ్యూమన్ కి, హ్యూమన్ నుంచి మళ్ళీ మస్కిటోకి, మస్కిటో నుంచి మళ్ళీ హ్యూమన్ కి, ఇది ఒక సైకిల్ ప్రాసెస్ అనమాట. ఇదంతా dengue fever యొక్క స్ట్రక్చర్, ఫంక్షన్ అనమాట. ఇప్పుడు మనం dengue fever causes, risk factors ఎలా ఉంటాయో చూద్దాం. కాజెస్ ఎలా ఉంటాయి అంటే ఇవి ఫోర్ కాజెస్ గా ఉంటాయి. Environmental causes, individual factors, biological factors and అలాగే సోషో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అంటాం. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే ఎన్విరాన్మెంట్ ద్వారా ఇన్ఫెక్షన్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఎలా ఉంటాయంటే stagnant water, poor waste management. Stagnant water అంటే ఎక్కువ ప్లేసెస్ లో వాటర్ ని అలాగే చాలా రోజులు నిల్వ ఉంచడం వల్ల ఆ స్టాగ్నెంట్ అయిన వాటర్ లో ఈ మస్కిటో బ్రీడింగ్ జరిగి వాటి యొక్క గ్రోత్ ఇంక్రీజ్ అయ్యి మల్టిప్లై అవుతుంటుంది. అలా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది. అలాగే పూర్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే ప్రాపర్ గా వేస్ట్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగకపోయినా కూడా మస్కిటో బ్రీడింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇండివిజువల్ ఫ్యాక్టర్స్ అంటే మన వ్యక్తిగతంగా ఎలా ఎలా ఉంటాయంటే మస్కిటో నెట్స్ కానీ ఇలా కంట్రోల్ మెజర్స్ ఏమైనా మనం పాటించకపోతే మస్కిటో బైట్ జరిగి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువ ట్రావెలింగ్ చేయడం వల్ల, ఎక్కడి ప్లేసెస్ ట్రావెలింగ్ చేయడం వల్ల, ఏ ప్లేసెస్ లో డెంగ్యూ ఎక్కువగా ఉంటుందో ఆ ప్లేస్ మనం ఎక్కువ ఫ్రీక్వెంట్ గా ట్రావెల్ చేయడం వల్ల మనకు కూడా డెంగ్యూ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్కవర్డ్ క్లాతింగ్. అన్కవర్డ్ క్లాతింగ్ అంటే ఈ సీజన్ లో మస్కిటో బైట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం క్లాతింగ్ ప్రాపర్ గా ఉండాలి. అంటే కంప్లీట్ గా up to neck, full sleeve, ఇక్కడ బ్రెస్ట్ వరకు కంప్లీట్ క్లాతింగ్ తో యూస్ చేయాలి. కంప్లీట్ క్లాతింగ్ అనేవి యూస్ చేయాలి. ఇలా యూస్ చేయడం వల్ల మస్కిటో బైట్ నుంచి మనం ప్రొటెక్షన్ అనేది తీసుకుంటాం. అలాగే బయలాజికల్ ఫ్యాక్టర్స్. బయలాజికల్ ఫ్యాక్టర్స్ అంటే ఈ denగ్యూ fever ఎవరిలో ఎక్కువ వస్తుంది ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే చిన్నపిల్లల్లో, ప్రెగ్నెంట్ లేడీస్లో, ముసలి వాళ్ళల్లో, అలాగే ప్రీవియస్గా డెంగ్యూ ఇన్ఫెక్షన్ అయిన వాళ్ళలో కూడా మళ్ళీ డెంగ్యూ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. Socio economic factors. Socio economic factors ఎలా అంటే ఓవర్ క్రౌడింగ్, ఎక్కువ మంది జనాభా ఒక చో ఒక్క చోట ఉన్నారనుకో, అలా ఎక్కువ మంది ఒక్క చోట ఉండడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ అనేది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ల్యాక్ ఆఫ్ క్లీన్లెస్, మన సరౌండింగ్స్ కానీ సరిగ్గా ప్రాపర్గా క్లీన్గా లేకపోయినా కూడా ఈ మస్కిటో గ్రోత్ ఎక్కువగా జరిగి ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంటుంది. ఇవన్నీ కాజెస్, రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట డెంగ్యూ ఫీవర్కి. డెంగ్యూ fever రావడం వల్ల మన బాడీలో ఎలా చేంజెస్ వస్తాయో తెలుసుకుందాం. బాడీ చేంజెస్ అంటే యూజువల్గా డెంగ్యూ పర్సన్స్ అనే వాళ్ళు ఫీవర్తో ఉంటారు, కంప్లైంట్ చేస్తారు. ఆ ఫీవర్ కూడా మా సడన్గా ఫీవర్ వచ్చింది మాకు, ఇలా సడన్గా ఫీవర్ వచ్చింది, చాలా రోజుల నుంచి కంటిన్యూగా ఫీవర్ వస్తూనే ఉంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఫీవర్ వస్తుంది, టూ డేస్ టూ డేస్ ఫీవర్గా ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది, మళ్ళీ టూ త్రీ డేస్ మళ్ళీ ఫీవర్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ తగ్గిపోతుంది, అలా రిలాప్స్ అవుతూ వస్తుంది అనమాట. ఇదే స్టెప్ లెటర్ ప్యాటర్న్లో అంటుంటాం, స్టెప్ లెటర్ ప్యాటర్న్ అని అంటుంటాం. అంటే ఫీవర్ వచ్చి మళ్ళీ ఆగిపోయి మళ్ళీ ఫీవర్ వచ్చి అలా అలా కంటిన్యూషన్గా వస్తూనే ఉంటుంది వాళ్ళ ఫీవర్. ఫీవర్తో పాటు వాళ్ళకి హెడేక్ ఉంటుంది, సివియర్ హెడేక్, అలాగే ఐస్ ఎక్కువ పెయిన్గా ఉన్నాయి, అలాగే చూడలేకపోతున్నాం మేము, ఇలా చూసే కొద్దీ మా ఐ మూమెంట్ జరిగే కొద్దీ పెయిన్ ఎక్కువ అవుతుందని కంప్లైంట్ చేస్తుంటారు. అలాగే muscle and joint pain. Muscle and joint pain అనేది dengue fever కండిషన్ లో ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ కి severe joint pains, muscle pains ఎక్కువగా ఉంటాయి. అందుకనే దీన్ని మనం Breakbone Fever కూడా అంటుంటాం. స్కిన్ ర్యాషెస్. స్కిన్ ర్యాషెస్ ఎలా ఉంటాయంటే రెడ్ గా ప్యాచెస్ టైప్ లో, ర్యాష్ టైప్ లో వస్తుంటది. ఇక్కడ బాడీ పైన, చెస్ట్ పైన, అప్పర్ లింబ్స్ పైన అనేది ఇలా రెడ్ గా ర్యాష్ లాగా వస్తుంటది. అలాగే nausea and vomiting. Nausea and vomiting అనేటివి కామన్ డైజెస్టివ్ కంప్లైంట్స్ అనమాట. ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మన బాడీలో కామన్ గా వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నాజియా, వామిటింగ్ తో ఉంటాయి. అదే వామిటింగ్ సెన్సేషన్ రావడం కానీ, వామిటింగ్స్ రావడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ denగ్యూ fever అనేది సివియర్ గా కాంప్లికేట్ అవుతూ ఉన్నప్పుడు బ్లీడింగ్ గమ్స్, నోస్ బ్లీడింగ్ అనేవి ఉంటుంది అనమాట. నోస్ నుంచి రక్తం కారడం, గమ్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడం ఇలా జరుగుతుంటుంది అనమాట. ఇది సివియర్ ఫార్మ్ ఆఫ్ డెంగ్యూ కూడా అంటుంటాం మనం. అలాగే లో ప్లేట్లెట్ కౌంట్. యూజువల్ గా డెంగ్యూ fever లో ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గిపోతూ ఉంటాయి, అంటే రక్త కణాలు తగ్గిపోతున్నాయి తగ్గిపోతున్నాయి అంటూ ఉంటారు. ఎలా అంటే యూజువల్ గా ఉండాల్సిన ప్లేట్లెట్ కౌంట్ కన్నా dengue fever కండిషన్ లో ఆ ప్లేట్లెట్ కౌంట్ అనేది డిక్రీజ్ అవుతూ డిక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. అది ఒక సివియర్ కాంప్లికేషన్ డెంగ్యూ. ఇవన్నీ డెంగ్యూ వచ్చిన పర్సన్ లో జరిగే బాడీ చేంజెస్ అనమాట. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి వల్ల మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయంటే, ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence, compassion తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయంటే బెస్ట్ క్వాలిటీతో ఉంటాయి. ఎలా అంటే ఫిడికస్ హోమియోపతి ప్రొవైడ్ చేసే డ్రగ్స్ అన్ని బెస్ట్ క్వాలిటీతో ఉంటాయి. అలాగే బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే హోమియోపతిలో డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయి, మదర్ టించర్స్ అని, డైల్యూషన్స్ అని, అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ కూడా బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీ నుంచి మేము ప్రొవైడ్ చేస్తాం. అలాగే next infrastructure, Fidicus homeopathy latest టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో ఇంక్లూడ్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల పేషెంట్ కి మనం ఎక్కువ క్యూర్ చేయడానికి ఛాన్సెస్ పాసిబుల్ అవుతుంది. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. Fidicus homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలి అంటే Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio calls, video calls option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు రిపోర్ట్స్ కానీ పిక్చర్స్ ఏమైనా ఉన్నా కానీ మాకు షేర్ చేసుకోగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా ఇంకా అవసరం అయితే మేము మీకు చెప్పి మీ లోకల్గా ఆ రిపోర్ట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. అలాగే ఒక మీరు ఇన్ పర్సన్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేటివి మీరు ఎక్కడున్నా కూడా మేము డోర్ డెలివరీ చేయగలుగుతాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే డెలివరీకి three to four business working days time పడుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ డెలివరీ అవడానికి three to eight business working days జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ యూస్ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు మీరు. ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా, డెంగ్యూ డెంగ్యూ గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డెంగ్యూ నుంచి బాధపడుతున్న